వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల కేంద్రంలో జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో అంతర్రాష్ట్ర హాకీ టోర్నమెంట్ జరిగింది. ఈ టోర్నమెంట్ ని ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి జెండా ఊపి ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా వాలీబాల్ క్రీడాకారుడు అర్జున అవార్డు గ్రహీత Ravikanth Reddy, sarpanch Venkatreddy, junior college, senior college principals పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవికాంత్ రెడ్డి మాట్లాడుతూ క్రీడల వల్ల స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు వస్తాయని, అందువల్ల విద్యార్థులు క్రీడలతో పాటు చదువు మీద కూడా దృష్టి పెట్టాలన్నారు. ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పాలమూరు జిల్లా నుంచి వికారాబాద్ జిల్లాలో కొడంగల్ చేరిన తర్వాత మొదటిసారి రాష్ట్ర స్థాయి హాకీ పోటీలు జరుగుతున్నాయని, క్రీడల వల్ల ఆరోగ్యం బాగుంటుందని తెలిపారు. పది జిల్లాల నుండి నాలుగు వందల మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఈ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించామని నిర్వాహకులు తెలిపారు.
సంస్థానాల కిల్లా ఏ గద్వాల, ఆత్మకూరు, వనపర్తి వంటి గొప్ప లోకాయపల్లి వంటి గొప్ప సంస్థానాలతో జన్మించినటువంటి పాలమూరు జిల్లాకు స్వాగతం. చప్పట్లు కొట్టాలి. ఎగిరినప్పుడు పతాకావిష్కరణ అందరూ కూడా పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులతో.
మొట్టమొదట మిత్రులు సురేందర్ రెడ్డి, వెంకమారిన వాళ్ళు అదే ఫిజికల్ డైరెక్టర్గా సేమ్ స్పోర్ట్స్లోనే రావడం జరిగింది. అదేవిధంగా హాకీకి సంబంధించి మానసిక స్థైర్యాన్ని పెంచేది క్రీడా స్ఫూర్తి, క్రీడలు గ్రౌండ్లో మాత్రమే. కాబట్టి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఉండే క్రీడల పట్ల కళాశాల ఈ స్థాయిలో ఉందని నేను అనుకోవడం లేదు. మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా కొడంగల్ నియోజకవర్గంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు గెయిల్ అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Gas Authority of India Limited సంస్థ నుంచి కొడంగల్కు ఒక మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, కోస్గికి ఒక మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకొని ఈనాడు బిల్డింగ్ను నిర్మించుకోవడం జరిగింది. మేము అనుకున్న స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు చేయలేకపోయినాం.